Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? దేవుని కృపలో మీరందరూ కూడా వర్ధిల్లుతున్నారని నేను నిశ్చయంగా ప్రభునందు ఎంతగానో సంతోషిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఉదయకాల సమయంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాక్యం ద్వారా మనల్తో మాట్లాడి మనల్ని బలపరచాలని ఆశపడుతున్నాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం, యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి. యెహోవా తేజస్సు, దేవుని కాంతి, దేవుని వెలుగు మందిరము నిండా, సొలొమోను కట్టిన మందిరము నిండా నిండిపోయింది. ఇంతకీ దేవుని తేజస్సు మందిరాన్ని ఎందుకు నింపింది? పై మాట చూస్తే మీరు బైబిల్లో సొలొమోను అద్భుతమైనటువంటి ప్రార్థన చేసిన తర్వాత ఆకాశము నుండి అగ్ని దిగి ఆ బలునన్నిటినీ దహించి వేసిన తర్వాత దేవుని తేజస్సు మందిరము నిండా నిండింది. అంటే సొలొమోను ప్రార్థించిన తర్వాత మందిరం దేవుని తేజస్సుతో నిండింది. ఎవరి మందిరం? మనం వెళ్తున్న మందిరం కూడా దేవుని మందిరమే. అయితే అంతకంటే గొప్ప ఒక మందిరం ఉంది. ఏంటి అది అనుకుంటున్నావా? నీవు నేనే ఆయన మందిరం. బైబిల్లో రాయబడింది, మనమే దేవుని ఆలయం, పరిశుద్ధాత్మ నివసించు మందిరం, లేదా దేవుడు నివసించు మందిరం. కాబట్టి నీ బ్రతుకులో లేదా నీ జీవితంలో దేవుని వెలుగుతో నింపబడ్డావా? దేవుని తేజస్సుతో నింపబడ్డావా? ఏంటి దేవుని తేజస్సుతో నింపబడ్డం అని అనుకుంటున్నావా? దేవుని ప్రసన్నతతో, వెలుగుతో నీ జీవితం, బ్రతుకు, నీ ముఖము నింపబడిందా? ఆయన మహిమతో నువ్వు నింపబడ్డావా? ఎందుకు నింపబడ్డం లేదో తెలుసా? ప్రార్థన జీవితం లేదు. సొలొమోను ప్రార్థించిన తర్వాత మందిరము దేవుని తేజస్సుతో నిండినట్లుగా నీవు కూడా ప్రతిరోజు దేవుని సన్నిధిలో ఉదయం లేవగానే ప్రార్థన అలవాటు చేసుకోగలిగితే నీ బ్రతుకు కూడా, నీ నా మందిరాలు కూడా, లేదా మన బ్రతుకు జీవితం అనబడిన హృదయం అనబడిన మందిరం కూడా దేవుని వెలుగుతో నింపబడి శాంతి సమాధానాలతో ఈ లోకంలో నీవు నేను కూడా జీవించుదుము. అట్లు ప్రభు మనలను జీవింపజేయును గాక. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నీ తేజస్సుతో మా బ్రతుకులను, మా జీవితాలను నింపి ఆశీర్వాదకరంగా ఈ లోకంలో నీ మహిమ కొరకై జీవింపజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. God bless you.